ఈ చీరనా? హాయ్ అండి అందరికీ.
అది తీసావు, ఎట్లున్నా పెట్టు.
ఏది?
బ్యాగ్.
లోన పెడతాలే కానీ ఇప్పుడు ఈ బ్యాగ్ అయితే ఝాన్సీ దగ్గర ఉందండి. ఈ బ్యాగ్ సేమ్ ఇదే బ్యాగ్ ఇప్పుడు ఝాన్సీ కాడ నుంచి తీసుకురావాలి. ఈ బ్యాగ్ మా అమ్మ వాళ్ళది. ఈ బ్యాగ్ నాకు తీసుకురా, నాకైతే నాగపట్నం వెళ్తానికి బాగుంటుంది అంటుంది. అంటే ఇది కొంచెం పెద్దగా ఉంది కదా, అందుకని అయితే తీసుకురామంది. అందుకని ఇప్పుడైతే వెళ్తున్నాను, పొన్నూరు వెళ్తున్నాను ఝాన్సీ కాడికి. ఈ బ్యాగ్ ఇచ్చి సేమ్ ఇలాంటి బ్యాగ్ ఇంకోటి తీసుకొస్తానండి. చీరలు ఇంకా అయ్యానా? ఈ రెండేనా? ఇది ఫ్రిడ్జ్లో పెట్టావా? అవును, ఆ రోజు కొంటే అప్పుడు పెట్టుకోవడానికా ఇది?
మూడెందుకు ఇప్పుడు? ఇప్పుడే వేసా.
తీ చూస్తా.
టీ. చూడకుండా పడేస్తావు అన్నీ.
రేపు మళ్ళీ తీయడానికి ఇబ్బంది అయిద్దాము.
తీసేస్తాను ఈ సాంగ్.
ఇంకొక రోజు అయితే ఉందండి మేము నాగపట్నం వెళ్తానికి. సరే, ముడేసి.
నేనే కట్టా.
నువ్వా కట్టింది?
కాదు.
మరి ఎవరు కట్టారు?
మోరే కొనుక్కొచ్చారు.
సరేలే, దాంట్లో పెట్టు. ఈ చీర కూడా పెట్టు. జిప్పేసి.
బట్టలు పెడితే ఇలా అయిపోతుంది.
ఇంకా నెట్టుకెళ్తాం బండి ఇది. అంతే, ఓ పక్క వేసాడు చక్రాలు.
పూలు ఉన్నాయి లోపల, నలిగిపోతుంది.
ఇప్పుడే ఇంటికి అయితే వచ్చానండి, మా చెల్లె ఇంటికి. బ్యాగ్ అయితే తీసుకొచ్చాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా చెల్లెళ్ళ మ్యారేజ్ డే. అందరు విష్ చేయండి. బకెట్ బిర్యానీ తెచ్చుకున్నారు. ఎంత అయింది ఇది?
750.
పర్లేదు, చాలా ఇచ్చాడు. మొన్న మాకు ఇచ్చిన తక్కువ, నిజం పెద్దదే ఇచ్చారు బకెట్.
మందే.
ఉతికిందా? ఎప్పుడు?
మొన్నే. బాగుందా బిర్యానీ?
అయినా బానే.
ఎన్ని కూరలు ఏమేమి ఇచ్చాడు?
ఎవరులేమి ఇలా సాంబారు
మరి మాకు అన్ని రకాలు ఇచ్చాడు.
అందుకని తక్కువ వేసాడు.
మాకు చాలా రకాలు ఇచ్చాడు. ఫ్రై ఒకటి ఇచ్చాడు.
ఇదిగో బ్యాగ్.
అయ్యే
సౌండ్ రావట్లేదంటే
అది బెండకాయ ఫ్రై పొద్దున్న.
ఏదో ఆగు, అప్పుడే ఎందుకు? ఏం గులాబ్ జామ్ చేసా ఇప్పుడే మాకు ఇది తిన్నా కాసేపు ఉండదు తింటా.
నీకోసం కడుపు కదా ఫ్రై.
మరి అన్నం తింటే ఇది తినలే. ఎక్కువ మాకు ఉల్లిపాయలు ఉన్నాయా?
మనకే నీ బ్యాగ్.
ఎందుకు ఎంత వేసావు? మా చెల్లి అయితే వచ్చేసరికి అయితే ఇది గులాబ్ జామ్ చేసింది. గులాబ్ జాము బిర్యానీ అంటే అనుకోలే పని అయితే ఈరోజు మధ్యాహ్నం నుంచి పని, మధ్యాహ్నానికి వచ్చేసాను, పని లేదు. అందుకనైతే ఇంక ఈరోజు ఖాళీ కదా అని అయితే ఇది వచ్చాను, తినేసా. ఇది తర్వాత అన్నం ఎక్కువ వేసావు బాగా.
కొద్దిగా
సరేనండి, ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇప్పుడే అయితే ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చేసరికి మానస పట్టా కొడుతుంది. దేనికి ఇది? అక్కడికా?
పక్క వేసుకుంటున్నా, ఒక దుప్పటి వేసుకుంటే సరిపోయింది. ఇంటి దుప్పటి కాకుండా పొద్దున్న శుభ్రంగా ఉతికా సబ్బు వేసి.
ఏది పట్టా ఉతికా?
మరి తిరిగి ఎలాగా?
అయిపోయిందా?
మడత.
ఇది ఎందుకంటే అక్కడ నాగపట్నంలోకి చర్చి బయట పడుకుంటారు, అందుకని అయితే లైన్ చేస్తుంది పట్టాని. పలస పడిపోయింది కదా. కానీ
అవసరం మరలా అట్టాగే ఉందిలే కానీ.
మనం వేసింది బయట, వాడింది పొలాల్లోకి వాటిల్లోకి, అందుకే ఇంత దుమ్ము అయిపోయింది.
పొలం మీద కూడా వాడాలి.
లేకపోతే
పట్టుకో కాస్త.
ఆడ మడతేసి కొట్లా. మూడు లేయర్లు మధ్యలోకి పెట్టు.
ఏం చేస్తున్నావు?
చేసి
స్టిక్కర్లు తీసావా?
మూడు మూడు మూడే మళ్ళీ దాని మధ్యలో.
ఇటు చూడు ఖుషి, హాయ్ చెప్పు.
ఇదేంది అత్తరాసన వస్తుంది.
వాటర్ నాకు కాడ ఎంత కూలింగ్ ఉందా మోద్ది పట్టుకు.